ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతిన అందరికీ నమస్కారం. ఈరోజు నక్షత్రం ఉత్తరాషాఢ నక్షత్రం. తారబలం సూర్యోదయానికి ఉత్తరాషాఢ నక్షత్రం ఉంటుంది కాబట్టి ఈరోజు తారబలం ఈ విధంగా చూసుకోవాలి. కృత్తిక ఉత్తర ఉత్తర ఫల్గుని కృత్తిక ఉత్తరా ఫల్గుని ఉత్తరాషాఢ నక్షత్రాలకు జన్మతార అవుతుంది కాబట్టి మంచిది కాదు. దీనివల్ల ఇబ్బందులు వస్తాయి. తప్పని పరిస్థితుల్లో ఏమైనా పనిచేయాలంటే ఆకుకూరలు దానం చేసి చేయాల్సి ఉంటుంది. రోహిణి హస్త శ్రవణ నక్షత్రాలకు పరమై తార అవుతుంది. పరమై తారలో కష్టం మీద పనులు పూర్తవుతాయి. చివరికి ధనలాభాలు ఉంటాయి. మృగశిర చిత్త ధనిష్ట నక్షత్రాల వారికి ఈరోజు చాలా బాగుంది. మితతార అవుతుంది కాబట్టి అన్ని రకాల పనులు చేసుకోండి. ఈరోజు చాలా శుభదినంగా ఉంటుంది. ఆరుద్ర స్వాతి శతభిష నక్షత్రాలకు నైదంతార. నైదంతారలు అంటే ఏడవ తార అవుతుంది. ఇది ఏడవ తార మంచిది కాదు. అన్ని రకాల పనులకు ఇబ్బంది వేస్తుంది. విడిచిపెట్టడం. ఒకవేళ ఈ నక్షత్రం కనుక ఎవరికైనా జ్యోతిషం తెలిసి ఉంటే, జాతకం తెలిసి ఉంటే వారికి లగ్నాధిపతిగా ఈ నైదంతార అయితే అప్పుడు పర్వాలేదు. కానీ మిగతా విషయ మిగతా వారికి బాగుండదు కాబట్టి వాయిదా వేసుకోవడం మంచిది. తప్పని పరిస్థితుల్లో చేయాల్సిన సువర్ణ నువ్వులతో కూడా సువర్ణ దానం చేసి చేయాల్సి ఉంటుంది కాబట్టి వాయిదా వేసుకోవడం మంచిది ఏదైనా శుభకార్యం చేయాలంటే. అలాగే పునర్వసు పుష్యమి పూర్వభద్ర నక్షత్రాల వరకు సాధంతార. సాధంతార అంటే కార్యసిద్ధి. అనే రక అన్ని రకాల పనులు చేసుకోవచ్చు. కోర్టు కేసులకు వేసుకోవడానికి, అప్పులు వసూలు చేసుకోవడానికి, వీసా పాస్పోర్ట్లకు అప్లై చేసుకోవడానికి, ఉద్యోగాలకు అప్లై చేసుకోవడానికి, ఇంటర్వ్యూలకు అప్లై చేసుకోవడానికి బాగుంటుంది. పుష్యమి అనురాధ ఉత్తరాభాద్ర నక్షత్రాల ప్రత్యక్తార. ప్రత్యక్తార అంటే వ్యతిరేకత. అన్ని రకాల పనులకు కూడా ఇబ్బంది వస్తుంది. కుజుడు అధిపతి. గొడవలు ఉంటాయి, మధ్యలో ధన నష్టాలు ఉంటాయి, పనులు మధ్యలో ఉంటాయి కాబట్టి విడిచిపెట్టారు. తప్పని పరిస్థితుల్లో ఏదైనా పనిచేయాలంటే ఉప్పు దానం చేసి చేయండి. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి నక్షత్రాల క్షమతార. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి నక్షత్రాల క్షమత. క్షమతార అంటే ఏ పని చేసినా కూడా క్షేమంగా ఉంటుంది. ముఖ్యంగా కొత్త వ్యాపారాలు ప్రారంభిస్తే ఈ రోజు కనుక ఈ నక్ష క్షమతారలో మీకు పెట్టిన పెట్టుబడికి నష్టం కాకుండా ఉంటుంది. వ్యాపారాలకు, ప్రయాణాలకు, శస్త్రచికిత్సలకు, కొత్త వాహనాలు కొనుక్కోవడానికి కూడా క్షమతార చాలా అద్భుతంగా ఉంటుంది. ఇకపోతే అశ్విని మఘ మూల నక్షత్రాలు విపత్తార. విపత్తారకు అధిపతి రాహు అవుతాడు కాబట్టి ఏ పని చేసినా మధ్యలో ఆగిపోతుంది. తప్పని పరిస్థితిలో ఏదైనా ముఖ్యమైన పని చేయాలంటే బెల్లం దానం చేసి చేయాల్సి ఉంటుంది కాబట్టి విడిచిపెట్టడం మంచిది. భరణి పూర్వ ఫల్గుని పూర్వాషాఢ నక్షత్రాలకు సంపత్తార అవుతుంది ఈ ఉత్తరాషాఢ నక్షత్రం. కాబట్టి ఇది ధన బుధు బుధుడు అధిపతి అవుతాడు. ధన సంబంధమైన విషయమే కాకుండా అన్ని రకాల ఆర్థికమైన సంబంధమే కాకుండా అన్ని రకాల పనులు కూడా బాగుంటుంది. ఏ పనైనా చేసుకోవచ్చు. ఈ మూడు నక్షత్రాలకు ఈరోజు చాలా బాగుంది సంపత్తార. ఇవి ఈరోజు తారాబలం ఉన్న నక్షత్రాలు. చంద్రబలం ఉన్న రాశులు మిథునము, సింహము, తులా, వృశ్చికము, కుంభము, మీనము రాశులకు చంద్రబలం బాగుంటుంది. ఈరోజు ఉత్తరాషాఢ నక్షత్రం ఉన్న రోజు చంద్రబలం ఉండే రాశులు ఇవి. ఇవి ఈరోజు తారాబలం. శుభమస్తు.